వాక్యానికి పూర్తిగా వాక్యం మీద ప్రాణం పెట్టుకోవాలండి. ఒక చిన్న జరిగిన కథ చెప్తాను ఏమండి, ఓ అద్భుతమైనటువంటి సాక్ష్యం ఇది, నిజంగా జరిగింది. రెమేనియా అనే దేశం ఒకటి ఉంది. ఆ దేశంలో ఎక్కువ మంచు ఉంటుంది, ఎక్కువ చల్లగా. ఒకవేళ ఇంత ఇంత లావుగా ఉండే వెచ్చటి దుస్తులు ధరించకపోతే, ఎప్పుడు వేడి ఉన్న చోట ఉండలేకపోతే, ఎక్కువ అక్కడ తాగుతూ ఉంటారు బ్రతకడం కోసం. అలా వారు తాగకపోతే, ఎక్కువ మంటల దగ్గరే కూర్చో ఉంటూ ఉంటారు. అలా కూర్చోకపోతే చనిపోతారు, చాలా సింపుల్గా చనిపోతారు. అంత భయంకరమైన చలి. అలాంటి చలి దేశంలో కొందరు యేసుప్రభును నమ్ముకున్నారని ఓ పది మంది సేవకుల్ని ఈడ్చుకుంటూ తీసుకొచ్చి రెండు సంవత్సరాలు జైల్లో పెట్టి సరిగా భోజనం పెట్టక ఒక్క పూట భోజనంతోనే అలాగ వారిని రెండు సంవత్సరాలు ఉంచి, ఎంత చెప్పినా వీరు వినట్లేదు అని ఒకరోజు అంటారు, వీళ్ళకి తిండి పెట్టడం దండగా, వీరికి మేము కావలిగా ఉండడం దండగా, ఏదో ఒకటి చేసేద్దాం అని వారిని అడుగుతారు. యేసు ప్రభును విడిచిపెడతారా, మిమ్మల్ని విడిచిపెడతాం? వారు అంటారు, లేదయ్యా మేము విడవలేం, మా వల్ల కాదు, చంపేసేయండి అని. వీరు ఇలా చేస్తున్నారు, ఒకటేసారి చంపకూడదు, వీరిని చిత్రవధ చేయాలని చెప్పి బయటికి తీసుకువెళ్ళి పూర్తిగా బట్టలన్నీ తీసేసి బయటికి తీసుకుని వెళ్ళి మంచు పగలగొట్టి అందులో ఉన్న నీళ్ళలో నిలవబెట్టి వారు వణుకుతూ వణికి వణుకుతూ మూర్ఛపోతూ ఉంటారు. వారి చలి ద్వారా వారి రక్తము గడ్డగడుతూ ఉంటుంది లోన, అలా మూర్ఛపోతూ ఉంటారు. చనిపోవడానికి కొద్ది సమయం ముందు ఓ అద్భుతం జరుగుతుంది. చాలా దూరంగా జైలర్ గారు కూర్చొని చాలా లావుగా ఉండే వస్తువులను కప్పుకొని చలికి వణుకుపోతూ మంట గాచుకుంటూ ఉంటుండగా ఆకాశంలో కిరీటాలు కనబడతాయి ఆయనకి. ఎక్కడైతే వాళ్ళని చంపడానికి నిలువబెట్టారో అదే ప్లేస్లో పది కిరీటాలు అలా పైనుండి కిందికి దిగుతూ ఉంటాయి. ఆయన అది చూసి ఆశ్చర్యపడి అందరినీ పిలుస్తుంటాడు, మీకేమైనా కనబడుతుందా అక్కడ అని. ఎవరికీ కనబడదు, తనకు మాత్రమే కనబడుతుంది. చూస్తూ చూస్తూ ఉండగా సడన్గా ఒక కిరీటం పైకి వెళ్ళిపోతుంది, తొమ్మిది కిందికి వస్తాయి. ఆయనకి ఏం అర్థం కాదు, ఒకటి ఎందుకు పైకి వెళ్ళింది, తొమ్మిది ఎందుకు కిందికి వచ్చాయి. అంతలో ఒక అతను పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ అందులో ఒక్కడు మాత్రం, అయ్యా నేను ఇక క్రీస్తుని విడిచిపెట్టేస్తాను, నేను బ్రతకాలని ఆశపడుతుంది, నన్ను బయటికి తీయండి అన్నాడయ్యా. అతన్ని బయటికి తీసాం, తొమ్మిది మంది చనిపోయారు. అయ్యయ్యో వాడు ఎంత పిచ్చివాడు, వాడిని తీసుకురండి. ఒరే నువ్వు సేవకుడివే కదా, నీకు బైబిల్ బాగా తెలుసు కదా, దేవుని గురించి బాగా తెలుసు కదా, ఎందుకురా ఇలా చేసావు? వాడికి ఏం అర్థం కాదు, అదేంటి ఇప్పటివరకు చంపుతానన్నవాడు ఇప్పుడు ఎందుకురా యేసును విడిచిపెట్టావు అని అంటున్నాడు. అందరూ వచ్చి చెప్తున్నాడు, అయ్యా వీడు ఒక్కడు మాత్రం మిగిలాడంటే ఇతడు అంటే నాకు అది కావాలి అంటే ఎవరికేం అర్థం కాదు, ఏది కావాలి?
అది పైకి వెళ్ళిపోయింది అంటాడు. ఏది పైకి వెళ్ళిపోయింది? ఇతను మాత్రమే చూశాడు. నాకు అది కావాలి, అది పైకి వెళ్ళిపోయింది అంటాడు. ఏంట్రా పైకి వెళ్ళిపోయింది అంటే అతన్ని పిలిచి అంటాడు, అరే పది కిరీటాలు కిందికి వచ్చాయిరా, నీకోసం కూడా దేవుడు కిరీటాన్ని పంపించాడు. ఒక్క నిమిషం ఓర్చుకొని ఉంటే కళ్ళు మూయగానే అక్కడ కళ్ళు తెరిచేవాడివి, ఎంత తప్పు చేసావురా, నాకు ఆ కిరీటం కావాలి అని వెళ్ళిపోయి అతడి ప్లేస్లో శిక్షణ అనుభవించి చనిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ బ్రతకాలనుకున్నాడండి అతను, అక్కడ బ్రతకాలనుకున్నాడు. ఆమేన్. నేను మరలా చెప్తున్నాను, మరణం వరకు నమ్మకముగా ఉండును, నీకు జీవ కిరీటం. అయితే మరణాపాయ స్థితిలో కూడా నమ్మకంగా ఉండని అర్థం అక్కడ. మరణం మీదికి వచ్చిన జడియకు. ఒక్కసారి చెప్తున్నాను, కళ్ళు ఇక్కడ మూసిన మరుక్షణం అక్కడ తెరుస్తావు నువ్వు. ఆయన మీద నిరీక్షణ కలిగి ఉండు. ఇక్కడ చనిపోతే నేరుగా ఆయన ఒడే, ఇక అది నిత్యత్వ ఆనందం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నిరీక్షణ కలిగి బ్రతుకుదాం. ఆమేన్. అంతం వరకు సహించువాడే పాపమును గెలుద్దాం, సమస్యలను గెలుద్దాం, ఇబ్బందులను గెలుద్దాం, అప్పులను గెలుద్దాం, అవమానాలను గెలుద్దాం, అన్నిటినీ గెలుద్దాం. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారం జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండ నిత్తును అన్నాడు ప్రకటన మూడు ఇరవై ఒకటిలో. ఆమేన్. కాబట్టి ఈ నిరీక్షణ కలిగి ఉండండి. వాటి మీదే మనసు పెట్టుకుంటే ఇక్కడ తప్పు చేయం. అక్కడే బ్రతకాలనుకున్నాడు ఇక్కడ పిచ్చి పనులు ఏం చెయ్యడు. అక్కడే బ్రతకాలనుకున్న వ్యక్తి పైన ఇక్కడ సాతాను దాడి చేయలేదు. అక్కడ బ్రతకాలనుకున్నాడు ఇక్కడ యజమాని అవుతాడు వాడికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.